పన్నెండు రోడ్ల అభివృద్ధి కోసం గతంలో కలెక్టర్ విన్నవించిన ఫలితం లేకపోవడంతో మండల సమస్యలను తమ సమస్యలుగా భావించి కొమరంబీ మాసిఫాబాద్ జిల్లా తిరియాని మండలం నుంచి సీఎం క్యాంప్ ఆఫీస్ వరకు పాదయాత్ర చేయనున్నట్లు తెలిపారు ఆదివాసీ నాయకుడు పెందూర్ ధర్మో ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్టీఆర్ సాగర్ చలిమెల వాగు ప్రాజెక్టు కొడి ఎడమ కాలువలను పునరుద్ధరించి రైతులకు వ్యవసాయానికి నీటి సౌకర్యం కల్పించాలని కోరుతూ సీఎం దృష్టికి తీసుకెళ్లడానికి పాదయాత్ర చేస్తున్నట్లు తెలిపారు

నేను తిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నా పదివేల వందనాలు చేస్తున్నా ఈ మండల దుస్థితి గురించి ఈరోజు మన జెండలు పూర్తి అయిన తర్వాత జాతీయ దండలు వారికి జెండలకు ప్రతి ఒక్క జెండకు కాలు మొక్కుతున్నా భరతమాతకు దండం పెడుతున్నా మరి నేను చేసే ఈ మహాపాదయాత్రకు మండల ప్రజలందరూ అందరూ కూడా నాకు సహకరిస్తారనుకొని ఆశిస్తున్నా మరి ఈ పాదయాత్ర దేనికోసమని అంటే ఈ మండల పరిస్థితులు ఎట్లాంటివి ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే కాబట్టి నేను ఈరోజు ఈ జెండా అయిన తర్వాత ఈ రామ్ మందిర్ నుంచి మహాపాదయాత్రగా హైదరాబాద్ వరకు బయలుదేరుతున్న సీఎం క్యాంపు కార్యాలయం వరకు సీఎంని కలిసే వరకు నేను నిద్రపోను తర్వాత సీఎంను కలిసిన తర్వాత నేను ఒకటే కోరిక కోరుకుంటున్నాను సీఎం గారిని ఈ ఈ ఫిర్యాని మండలికి వచ్చి ఒక్కరోజు భాష చేయాలనే తపనతోటే ఈ మహాపాదయాత్ర చేస్తున్న ఈ తిర్యానీ మండల్లో వచ్చి సీఎం గారు భాష చేస్తే గుండల్ పరిస్థితి మంగి పరిస్థితి గోపెర కేరేగూడ గీచిగూడ ఎర్రబండ తర్వాత పంగడి మాధుర గోవెన ఈ మండల దృష్టికి ఎట్లాంటిది ఉన్నదో వాళ్ళ దృష్టి నుంచి చూడాలనుకునే ఈ తపనతోటే ఈ రోజున జెండా రోజున పదిహేను ఆగస్టు రోజున ప్రారంభిస్తున్న మరియు భారతదేశానికి స్వతంత్రం వర్తి డెబ్బై ఏ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నది ఇంకో ఇరవై రెండు సంవత్సరాలు అంటే భారతదేశం వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాలు చేస్తుంది కాబట్టి దయచేసి నేను మీడియం మిత్రులకు నేను సిరస్సు వహించి నమస్కారం చేస్తున్నా నేను ఏం లేదు నా కోరిక ఏమో కావాలని కాదు కానీ నా మండల పరిస్థితి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్న నా అనుభవం ప్రకారమే కానీ ఇంత కూడా అభివృద్ధి చెందలేకపోతుంది కాబట్టి నా గుండె ఆ రూపకంగా ఏడుస్తుండే తప్ప ఎవరిని చా ఎవరిని విమర్శించ నాకు విమర్శతత్వం అనేది వద్దే వద్దు నేను అందరినీ నా గుండెల్లో పెట్టుకొని చూసే అటువంటి నాయకుడిని కాబట్టే అందరి గ్రహించి నమస్కారం చేస్తున్నా కాబట్టి మండలం ప్రజలు అందరూ కూడా నాకు సహకరిస్తారనుకొని నేను ఆశిస్తున్నా మరి ఈ ఈ జెండా కార్యక్రమాలు కాగానే మీ అందరు నాకు సహకరించుకొని ఇక్కడ నుంచి కొంత దూరమైన నాతోటి కలిసి నడుపుతారనుకొని నేను ఆ రూపకంగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా జై భారత్ మాత జై హింద్